నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఉన్నది ఉన్నట్లుగా గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పటి ప్రభుత్వంలో ఏం జరుగుతోంది, ఉన్నది ఉన్నట్టుగా జరుగుతున్నటువంటి డ్రామాలన్నీ కూడా బయట పెడుతున్నటువంటి నేపథ్యంలో common voter ఎవరైతే మీకు అందరికీ సుపరిచితులు, ఆమె ప్రతిరోజు కూడా అనేక వీడియోల ద్వారా ఇవాళ మీకు ఉన్న వాస్తవాల్ని తెర ముందు పెట్టి ప్రజల ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో ఆమె మీద గత 2 రోజులుగా విస్తృతమైనటువంటి దాడి, సోషల్ మీడియా దాడి జరుగుతోంది. మరీ ముఖ్యంగా మహిళను కూడా లేకుండా మహిళల్ని కించపరుస్తా ఫోటో మార్ఫింగులు చేసి చనిపోయినట్టుగా కొన్ని ఫొటోసు, ఏకంగా 2 పీస్ వేసుకున్నటువంటి ఫోటోలకి మార్ఫింగ్ చేసి common voter ఫోటోలు తగిలీయటం, దాన్ని సోషల్ మీడియాలో పెట్టి పైశాచిక ఆనందం పొందటం. ఇది ఎవరు చేశారనేది ఖచ్చితంగా పోలీసులు నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఆ పని పోలీసులు చేస్తారు. కానీ ఫేక్ అకౌంట్లతోటి, ఫేక్ పేర్లతోటి, డీపీలు లేకుండా ఫేక్ డీపీలతోటి ఈ విధంగా చేయటం, మహిళను కూడా చూడకుండా ఇట్లా చేయటం ఎంతవరకు కరెక్టు అనేది ఇవాళ సభ్య సమాజం ముందున్నటువంటి ప్రశ్న. అంటే ఎంతటికైనా దిగజారే ఒక బ్యాచ్ కింద మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో వీటి మీద మనం రియాక్ట్ అవుదాం. వీటి గురించి మాట్లాడడానికి మనతో పాటు ఏ దాడి అయితే ఎదుర్కొంటున్నారో ఆమె డైరెక్ట్గా ఇవాళ గతంలో వంశీ బాధితురాలుగా వచ్చినటువంటి common voter ఇవాళ సోషల్ మీడియా దాడి బాధితురాలుగా మీ ముందుకు వస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం.
ఎట్లా చూస్తారు మేడం? అంటే నిజంగా మీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటున్నట్టు కనపడాలి. ఏంటి మీ ధైర్యం? ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నారు మీ గురించి? ఏం జరుగుతుంది అసలు సోషల్ మీడియాలో?
ఫస్ట్ నేను చూసిందైతే ఇదిగోండి, ఈ శవానికి ఇలా దండేసి పెట్టి వాళ్ళు ఇలా పెట్టేశారు. సరే, ఇది ఒక పైశాచిక ఆనందానికి ఒక రకంగా ఉంటుందేమో. ఇది కూడా నాకు త్రూ కామన్ ఫ్రెండ్స్ నాకు ఫార్వర్డ్ చేశారు. Maybe they are YSRCP sympathizers అయి ఉంటారు, వాళ్ళ పేజ్లో ఉన్నారు, వాళ్ళు ఈ ఫోటోని ఫార్వర్డ్ చేశారు. ఫార్వర్డ్ చేసినప్పుడు కొంచెం I felt offended. ఏముంది ఇది ఇలా ఇప్పుడు కొత్త కదండి మనకి. ఇప్పుడు రాటు తేలిపోయిన పొలిటీషియన్స్ వేరు. స్టార్టింగ్లో I'm not even a journalist. So ఇలాంటివి చేసినప్పుడు కొంచెం హర్ట్ అయ్యాను. బట్ ఆఫ్ లేట్ ఏమైందంటే నిన్న చాలా ష్రూడ్గా నాకు కమెంట్స్లో ఇలాంటి ఫొటోస్ పెట్టారండి.
అంటే మొదటి నుంచి మీ కామెంట్స్ నెగిటివ్ కామెంట్స్ వస్తూనే ఉన్నాయి.
నెగిటివ్ కమెంట్స్ మీ పేజ్లో వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో, అది నాకు తెలుసు. కానీ వాళ్ళ పేజెస్లో ఎక్కడైతే ఏదన్నా వేరే టాపిక్ ఏది మాట్లాడినా కూడా కింద ఇలా నా ఫోటోని పెట్టడం, దాని పక్కన మార్ఫ్ చేసి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారేమో ఈ క్యాండిడేట్ ఈ క్యాండిడేట్ అని చెప్పి పెట్టారు.
దానికి ఫోటో మార్ఫింగ్ చేయడం.
అండ్ నేను ఆ పేజెస్కి వెళ్ళి చూశాను, ఏంటి అసలు ఇదంతా లైక్ ఎక్కడి నుంచి ఆరిజినేట్ అయిందా అని చెప్పి చూస్తే ఆరిజిన్ నాకు కనపట్ల.
ఇది పేజ్ బొమ్మిడి మున్నా అనే పేజ్ నుంచి ఇటువంటి ఫొటోస్ అన్ని
ఇది బొమ్మిడి ఫొటోస్ అన్నీ పెడుతున్నారండి. పెడుతున్నప్పుడు it was a very obscene moment. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఫస్ట్ కొంతమంది సోషల్ మీడియాలో they are been trolling me saying that You sound like a gay, నీ వాయిస్ ఎందుకు ఇలా ఉంది, జలుబు చేసి నేను 2 ఎపిసోడ్స్ 3 ఎపిసోడ్స్ బాగా జలుబులో ఉన్నప్పుడు చేసినప్పుడు వీడియోని తీసుకుని నన్ను they have portrayed this way. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇలాంటివి చేస్తే ఎవరు బయటకు రారు, మాట్లాడరు అని. సో
అంటే మిమ్మల్ని సర్ప్రైజ్ చేసే ఒక వ్యూహం అనుకోవాలి ఇది.
నో, నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళు పుట్టడంలోనే మ్యూటేషన్ ప్రాబ్లం ఉంది. మామూలుగా ఇప్పుడు ఎవరన్నా ఒక టాపిక్ మీద మాట్లాడినప్పుడు నువ్వు బాగా మాట్లాడలేదు, నువ్వు చెత్తగా మాట్లాడావు, అసలు నీకు డిస్కషన్ కెపాసిటీ లేదు, you better sit at home, నీకు నాలెడ్జ్ లేదు అంటాం వరకు it is very good. సరే, దీని మెట్టు దాటెళ్ళి వైసీపీ సింపథైజర్స్ అవనండి, ట్రోల్ కంటెంట్ అవనండి, పేటీఎం బ్యాచ్ వాళ్ళు అవనండి, వీళ్ళందరూ కూర్చుని ఇంకొక మెట్టు ముందుకెళ్ళి నువ్వు బర్రె గొంతు, you are like a donkey, you are like an animal అని కంపారిజన్ చేస్తే ఓ ఇదొక రకమైన పైశాచిక ఆనందం అనుకుని we get used to it. ఎంతమంది నన్ను ఆపుతాం, ఎన్నిసార్లు నేను కంప్లైంట్ ఇస్తాం, సిగ్గు మనకన్నా ఉండాలి వాళ్ళకన్నా ఉండాలని వదిలేసాను. దాని తర్వాత ఇంకొక స్టెప్ ముందుకెళ్ళిపోయి నీకు వీడియోస్ చేస్తావు నీ పైన, వేర్ నిన్ను కూర్చోబెట్టి నువ్వు ట్రాన్స్జెండర్ అని చెప్పి డైరెక్ట్గా వీడియోస్లో చెప్పేస్తా ఉంటే నువ్వు రియలైజ్ అవుతూ ఉంటావు చూసుకుని, ఓ ఇలా నా పైన వీడియోస్ వస్తాయి అనమాట, so we should not be doing అని చెప్పి. దాని తర్వాత ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ప్రొవోకేటివ్ వీడియోస్ పెడతారు మన వీడియోస్ పక్కనే, ఇది ఇంకొక రకమైన ట్రెండ్ ఏమో అని ముందుకెళ్తాం. డైరెక్ట్ అండి, డైరెక్ట్ ఫోటో వీడియోస్ పెట్టేసి తిట్టేస్తూ ఉంటారు. కానీ దీనికి మాత్రం ఎక్కడ మన గవర్నమెంట్ని కూడా దీనికి వెళ్ళిపోయి బాధ్యత వహించమని చెప్పలేం,
అంటే వాళ్ళకు ఉండాలి కదా విఘ్నత.
విజ్ఞత వాళ్ళకు ఉండాలి. Basically it's all the mistake of thought process. ఇప్పుడు వీళ్ళందరూ ఇంకొక స్టెప్ ముందుకెళ్ళిన ఫ్యామిలీకి వెళ్తారు అంతే కదా. నెక్స్ట్ స్టెప్ ఏంటి? To go a bit more, కొంచెం డీప్లోకి వెళ్ళిపోయి ట్యాగ్ చేయడం. అది ఎంత దాకా వెళ్తుంది? ఇప్పుడు ఇది ఎంత దాకా వెళ్తుంది అన్నప్పుడు నిన్న మాత్రం ఒక కుకూన్ స్టేజ్కి వెళ్ళాను నేను. నిన్న కుకూన్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మిస్టేక్ అవుతున్నారు, ఈ ఛానల్ నాది, I'm the owner అని. క్లియర్గా అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఈ ఛానల్ ఓనర్ దినేష్ ఆకుల గారు, హీస్ అ రినౌండ్ జర్నలిస్ట్. ఆయనదే ఈ ఛానల్. ఆయన నడుపుతున్న ఛానల్ ఈ వెబ్సైట్లో ఒక normal representative of common person voice కింద నాకు అనిపించింది నేను చెప్తున్నాను. దీని గురించి మళ్ళీ after I started doing videos చాలామంది అన్నారు ప్యాకేజ్ తీసుకుంటున్నాను నేను, డబ్బులు తీసుకుంటున్నాను నేను. నాకు 2 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి, లేకపోతే నాకు ఎక్కడైనా క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగినా చూపిస్తే కూడా అయిపోతుంది, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నా I'm okay with it.
రెడ్ హ్యాండ్గా పట్టించుకుని.
లేకపోతే ఇప్పుడు ఈ బ్లూ మీడియా అని చెప్తున్నారు, సో ఎల్లో మీడియా వాళ్ళు ఎవరైనా నన్ను అప్రోచ్ అయ్యి వాళ్ళతో నాకు ఒక్క ఇంటరాక్షన్ వీడియో డబ్బులు తీసుకుంటున్నా చూపించిన క్లీన్ గోల్డ్. అండ్ ఇంకొకటి దినేష్ గారితో కూడా నేను అడిగాను, are we paid by someone? ఆయన నో అన్నారు. మీకు తెలుసు మీ బాస్ గురించి, you know how he goes.
Yes yes.
Second opinion I really wanted to take is my mother. మా నాన్నగారు లేరండి, మా మదర్ని అడిగాను నేను, I'm only daughter. మా మదర్ చెప్పారు ఏంటంటే, if you stop here, They will win the game. Don't get down. నువ్వు ఎక్కడ బాధపడకు, గో ఫేస్ it. ఏంటి నేను ఈ మొహం చూసి నీ మొహం అని కూడా అనుకోలేదమ్మా, but they have kept the picture of yours కదా. It is సర్వసాధారణంగా ప్రతి ఒక్కళ్ళు జరిగే వెధవేషాల్లో మొదటి మెట్టిది. ఇలాంటివి చాలా చేస్తూ ఉంటారు, చాలా ఉంటారు. ఇలాంటివన్నీ ఉన్నాయని తెలిసినప్పుడు పబ్లిక్ పోడియంకి వెళ్ళి మాట్లాడకూడదు. ఒకసారి మాట్లాడడం మొదలు పెట్టాక ఈ రీజన్స్ వల్ల వెనక్కి వెళ్తానని వెళ్ళకూడదు అన్నారు. సో నాకు 2 మేజర్ స్ట్రాంగ్ సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి. ఇండివిజువల్ నా కాన్ఫిడెన్స్తో పాటు I have Dinesh Akula గారు అండ్ my mother. వీళ్ళిద్దరూ స్ట్రాంగ్ సపోర్ట్ ఉన్న తర్వాత.
కానీ వాళ్ళ ఉద్దేశం అంటే ఇట్లా ఫోటోలు మార్ఫింగ్ చేసి పెట్టడం వల్ల వాళ్ళు కేవలం పైశాచిక ఆనందం పొందటమే కాకుండా మీరు వీడియోలు ఆపేస్తారు, లేకుంటే మీరు మీ గొంతు నొక్కేస్తారు అని వాళ్ళు ఎట్లా అనుకుంటారు అసలు?
అంటే వీళ్ళు సైకో బ్యాచ్కి పూర్తిగా నా గురించి తెలియదు కదండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ సైకోపాత్స్ ఎవడైతే ఉన్నారో ఇక్కడ పెట్టినళ్ళు, ఎవడైతే పోస్ట్ చేశాడో నాకు తెలియదు, వాళ్ళ అమ్మలందరూ ఇంట్లో కూర్చుని వంటలు వండుకునే ఆడమోకై ఉంటారు, ఇలాగే అంటారండి. సరిగ్గా చిన్నప్పుడు ప్రేమగా పెంచుంటారు వీళ్ళందరినీ. పెంచుంటే వీళ్ళందరూ ఇంత పైశాచికమైన ఆనందంకి రారు. కండెమ్ it, నువ్వు ఏదన్నా చేయి, కండెమ్ చేయి, ఇది ఇక్కడ తప్పు మాట్లాడావు, ఇది ఇలా మాట్లాడావు, దీన్ని ఇలా మాట్లాడకూడదు, you have all the right. కానీ ఇంత ఎక్స్ట్రీమ్ ఎండ్కి వెళ్ళి మాట్లాడారంటే maybe they never had a strong women in their life. So వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అమ్మలు స్ట్రాంగ్గా ఉండరు, వాళ్ళు చేసుకున్న పెళ్ళాలు స్ట్రాంగ్ ఉండరు, లేకపోతే వీళ్ళు ఉంటారు ఎవరితోనో నాకు తెలియదు, వాళ్ళు స్ట్రాంగ్గా ఉండరు. సో వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ఇలాంటి పెట్టగానే ఇంట్లో పారిపోయి కూర్చుంటుంది. నేనెంత కూర్చుంటారా బాబు, బుద్ధుందారా మీకు ఇలా చేసే ముందు? ఇప్పుడు నేనేమైనా కళ్ళం నీళ్ళు పెట్టుకుని మీ అందరి ముందుకు వచ్చేసి ఏడ్చేసి అర్జెంట్ కూర్చుని అమ్మమ్మో నా గురించి ఈడెవడో ఈ బొమ్మిడి మున్నగాడు, ఈ బొమ్మిడి మున్నగాడు,
బొమ్మిడి మొన్న ధైర్యం ఉంటే ఇక్కడ అతని ఫోటో పెట్టాలి.
అదేనండి పేరు చెప్పుకోలేని ఒక పిచ్చి కుక్క ఇది, తప్పేం లేదు నేను దాంట్లో.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని, అందరూ బాగుండాలని మరి ఇటువంటి ఫోటోల కంటెంట్ ఏంటి?
ఏం
ఇది మీ ఒక్కరిదే కాదు, ఇక్కడ ఎవరైతే కొంత
నేను చూశానండి, నా దాని తర్వాత ఇంక ఇద్దరు ముగ్గురిది కూడా వచ్చింది దాంట్లో.
దీంట్లో దాదాపుగా 4-5 మంది
అది వైకాపా పిచ్చి కుక్క అని నాకు ఎలా తెలిసిందంటే, మీరు నాకు ఫోటో చూపించి చదివారు చూడండి, నాకు దాంట్లో అర్థమైంది ఇది వైకాపా పిచ్చి కుక్క అని.
ఇప్పుడు అతను క్లియర్గా రాశాడు ఒక దాంట్లో, ఒక పోస్ట్లో, నువ్వు చెప్పినంత మాత్రాన 2029లో జగన్ గారు రారని నువ్వు అనుకుంటే సరిపోద్దా? ఇది గుర్తుపెట్టుకో, నువ్వు నన్ను అన్నంత మాత్రాన జగన్ గారు రాకుండా పోరు, చూసుకుందాం. 2019లో మీ కూటమి వస్తుందో వైఎస్ఆర్సీపీ గెలుస్తూ చూసుకుందాం, గెలుచుతో చూసుకుందాం. ఇంకోటి, నువ్వు ఎంతమందితో పడుకున్నావో ఎంతమందినో ఇంకోటి డాష్ డాష్ మాకు తెలుసు, నువ్వు కూడా వైఎస్ఆర్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు, ఇంకోసారి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే నీ బతుకు ఇలాగే ఉంటుంది గుర్తుపెట్టుకొని. ఇది వేరే మహిళ గురించి, వేరే మహిళ గలమెత్తినటువంటి ఫోటో గురించి వాళ్ళ same style of morphing photos చేసినటువంటి పరిస్థితి.
ఆ పక్కన ఉన్న ఫోటో
ఇట్లా ప్రతి ఒక్క మహిళలు ఎవరైతే మహిళలు గొంతులు రైజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇటువంటి మార్ఫింగ్ చేసి పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
నేను ఇలాంటి జరిగిన వెంటనే నేను టీడీపీ వాళ్ళని అప్రోచ్ అయ్యానండి. AP గవర్నమెంట్లో ఇప్పుడు టీడీపీ రన్ అవుతుంది కాబట్టి I have to seek help. ఖచ్చితంగా సీక్ హెల్ప్ అంటే నా మానసికంగా నేను ఏదో కుంగిపోయి నా కళ్ళెంబడి నీళ్ళని ఆర్పండి, టిష్యూ పేపర్లు ఇవ్వండి అని కాదు. ధైర్యంగా నేను అడిగాను, can this be sorted అని. గవర్నమెంట్లో నేను లోకేష్ గారు ఈరోజు దాకా ఎయిర్ అంబులెన్స్ పంపించారు, ఇంత చేస్తారు అని చెప్పి చెప్తున్నారు. నా ఇష్యూని కూడా నా ఇష్యూని కూడా
కానీ ఇప్పుడు కాదు కాదు, ఇక్కడ మీరు ఒక మహిళ, AP లో ఉన్న హోంమంత్రి కూడా మహిళే.
కాదండి. అవునండి,
మరి అనిత గారు ఇట్లాంటి వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి. ఎందుకంటే ఈ పేజీలను అరికట్టాలి, బ్లాక్ చేయాలి ఈ పేజెస్ని.
నేను అదే అంటున్నానండి. నేను అదే అంటున్నానండి. నేను when I took it to their notice, వాళ్ళు అన్నారు ఈ ఇష్యూని హై ఇష్యూ కింద తీసుకుని, హై డిమాండెడ్ ఇష్యూ కింద తీసుకుని we will sort it down అని ప్రామిస్ చేశారు నాకు. ఇది కాదా మంచి ప్రభుత్వం? అండ్ ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇలాంటి ప్రభుత్వాలను అరికట్టాలని చెప్పి ఎవరైనా స్వరం ఎత్తరా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచోడై ఉండొచ్చు, అతను వెళ్ళి చేసే ఎర్రర్స్ వల్ల అతని గురించి డిస్కషన్ పెడతారు తప్ప, ఇప్పుడు ఈ పక్కనున్న పిచ్చి కుక్కల బ్యాచ్ అందరూ జగన్ పేరు రాస్తుంటే నాలాగే అగ్రీవ్డ్ మహిళలు, మా ఇంట్లో ఉన్నాళ్ళు, నాకు తెలిసిన ఫ్రెండ్స్ అవనండి, ఈ మ్యూటేషన్ ఒక 100 మందికి వెళ్తుంది ఈ టాపిక్ గురించి. చీ పిచ్చి కుక్కల్లా తిరుగుతున్నారు వీళ్ళందరూ, ఒక మహిళని ఇలా అంటారు అంటే మాత్రం ఆగుతారా, వీళ్ళకి సిగ్గు శరం తగలయ్యా అని చెప్పి అనుకోరా? ఓట్లు పడతాయా?
ఎందుకు మొన్న రప్పరప్ప సిచ్యువేషన్ కూడా అదే కదా.
నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు పేర్ని నాని ఉన్నాడు, చీకట్లో కన్నుకొట్టి సడేమియాలా చేసేయాలన్నాడు. పేర్ని నాని నువ్వా బాధ్యుడు అయితే ఈరోజు ఇలాంటివి చేయడానికి చెప్పండి?
ఎస్.
లేకపోతే అంబటి నువ్వా బాధ్యుడివి? బయటకు వచ్చి మాట్లాడతారు కదా. ఇప్పుడు పేర్ని నాని చెప్తున్నాడు అర్ధరాత్రి కన్ను కొట్టేసినట్టు అయిపోవాలి, నెక్స్ట్ డే మనే పరామర్శించాలని.
ఒకవేళ మీరు
అంటే ఇప్పుడు నీ వల్లే జరిగిందా పేర్ని నాని ఇది? లేకపోతే జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప అంటే ఏంటి తప్పే ఉందని అన్నాడు. జగన్మోహన్ రెడ్డి నీ వల్ల జరిగిందా అయితే ఇది? నీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఇలాంటి ఫోటోలు కమెంట్స్లో పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే నువ్వు ఆ బాధ్యత తీసుకుంటావు దీనికి? నీకు నీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఏం వెళ్తుందో, ఎలాంటి వ్యవహారాలు ఉన్న మనుషులు నడుపుతున్నారో తెలీదా? అంటే ఈ చేస్తే ఇంట్లో కూర్చునే ఆడవాళ్ళు ఎవరుంటారా? You will learn from your mother. Your mother is not strong. ఎవడెవడైతే ఇలా పెట్టాడు, your mother is not strong. Me brought up సరిగ్గా లేదు. ఇది ఎంత చెప్పినా మీకు అర్థం కాదు. ఫస్ట్ ఇలా చేసిన వెంటనే నెక్స్ట్ డే వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే మళ్ళీ మా మదర్ దగ్గర నుంచి మొదలు పెడతారు బూతుల పైచంగం అనేది. నాకు తెలుసు ఈ అడ్డగాడిదలు ఎలాంటి దారులకు వెళ్తారు. మొన్నటికి మొన్న రాజేష్ గారు
ఈ అకౌంట్ నుంచి కూడా ఆ పిక్ పోస్ట్ అయింది, జక్కం ప్రశాంత్ అంట ఈ అకౌంట్ నుంచి.
ఇది పోస్ట్ అయిందండి. ఈ క్యాండిడేట్ ఒకడు ఉన్నాడండి, షర్మిలని తిట్టేస్తాడు. నేను చూశాను వీడి సైకాలజీ ఏంటి అసలు దీంట్లో అని. షర్మిలని తిట్టేస్తాడు. అంటే షర్మిల గారిని తిట్టారు, నన్ను తిట్టారు, గ్రేట్ అని నేను అనట్లేదండి, ఎవరెవరిని తిట్టారనే చెప్తున్నా దీంట్లో. దాని తర్వాత నన్ను టార్గెట్ చేస్తాడు. అరే ఎవడన్నా కూడా రప్ప రప్ప అంటే వాడిని రాగి అనే అంటారు రాష్ట్రంలో. రప్ప రప్ప గారు చేసింది ఎవరండి చెప్పండి, ఆ గారు గారి పేరు చెప్పండి అని ఎవరు అనరు. రాష్ట్రంలో హాయిగా బతుకుదాం అనుకునేవాళ్ళు. అంత కామన్ సెన్స్ లేకుండా వచ్చేసి పందే, బర్రె, పిచ్చి ముండ ఇలాంటి తిట్లు తిడతారండి వీళ్ళందరూ. ఇతని
ఇంతటితో ఆగిపోలేదండి, ఒక వీడియో కూడా ఉంది, మీరు నాకు షేర్ చేశారు నైట్, అది కూడా పంపిస్తాను మీకు.
అవునండి, ఓకే, షూర్,
ఓడిపోతామని అతనికి తెలుసండి. నేను అసలు కూడా అతను కర్మ అంటే నోట్లోంచి అవుతాయంటే అహంభావం, ఈగో ఇంతతో అనిపిస్తాయి లోపల నుంచి ప్రేరేపించి.
చూడండి, ఇది నాకు ఫుల్ కోల్డ్లో వచ్చిన వీడియో, హై ఫ్లూలో నేను సఫర్ అయినప్పుడు తీసిన వీడియో. దానికి ఇక్కడ ఎవరో నాకు తెలీదు, ఇక్కడ రాస్తారు వీరిద్దరు అక్కా చెల్లెళ్ళే. దాని తర్వాత అంటే మనం గేస్ అని చూసి జాలిపడి ఇది ఒక షాప్, ఇది ఒకవేళ మీ షాప్కి వస్తే ఒక 100 రూపాయలు టిప్ ఇచ్చి పంపండి. అరే కనీసం నువ్వు నన్ను గే అన్న ఆనందమే కానీ నీ అబ్బా నీలాంటి వాళ్ళకి అక్క చెల్లెళ్ళు అనుకుంటే మాత్రం ఇంతకంటే పైశాచికం ఇంకోటి ఉండదు. నువ్వు ఏ జెండర్తో అన్నా కంపేర్ చేయగాని నీ బ్రతుకు లాంటి బ్రతుకు, నీ ఇంట్లో నువ్వు ఎవరితో ఉంటున్నావు అలాంటి బ్రతుకు కాకుండా మామూలుగా ఇలాంటి వాళ్ళతో ఎవరితో కంపేర్ చేసినా కూడా I'm very proud కాదండి. ఇప్పుడు ఫోటోలు పెట్టిన వాళ్ళు, ఇలా షేర్లు కొట్టిన వాళ్ళు ఎందుకు థర్డ్ జెండర్ అంటే అంత చిన్న చూపారా? 100 రూపాయలు తీసుకెళ్ళటానికి అసలు నీకు చెప్పు తీసుకుంది అంతా ఇంకోసారి ఇలా మాట్లాడితే. I'm a female, I'm straight, నేను అదే అంటున్నాను.
మీరు దందరు వాళ్ళందరూ వచ్చి
కాదండి, మనం కూడా థర్డ్ జెండర్కి నుంచోవాలండి.
అదే అంటున్నా.
ఏంటంటే నీకు పిచ్చి పిచ్చిగా ఉందా? థర్డ్ జెండర్ అంటే షాపులకు వచ్చి 100 రూపాయలు తీసుకెళ్లే వాళ్ళగా. థర్డ్ జెండర్ సొసైటీ అంతా వచ్చి నిన్ను చెప్పు తీసుకుంది అనాలి. తప్పేంట్రా నేను అందాంట్లో? వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ఓ ఇలాంటివి చేస్తే షట్ డౌన్ అయిపోతారు. ఎవరిని చూసిరా మీరు అందరు షట్ డౌన్? ఏమండి, నాకు ఒక్క చిన్న రిక్వెస్ట్ చేస్తాను. ఇదే వైఎస్ఆర్సీపీలో అభిప్రాయ భేదాలు చాలా ఉన్నా కూడా వెంకటరెడ్డి గారు చాలా బాగా మాట్లాడతారు, ప్రతిరోజు మాట్లాడతారు.
ఆయన మీడియాలో ప్రతిరోజు వచ్చి
ఆయన నా గురించి డిఫరెంట్ ఒపీనియన్ ఉంది, ఆయనకి పార్టీ సిద్ధాంతాలు వేరు, నా ఒపీనియన్ వేరు, ఆయన ఒపీనియన్ వేరు. కానీ ఫోన్లో మాట్లాడితే చాలా చక్కగా మాట్లాడతారు ఆయన. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదరా వైకాపాలో. సిగ్గు తెచ్చుకునే పని లేదా మీ అందరికీ? వైఎస్ఆర్సీపీ పేరు పెట్టుకుని ఇలాంటివన్నీ రాస్తే ఓట్లు పడతాయరా మీకు? ఓట్లు పడతాయా? అది కూడా ఎవరి టెన్యూర్లో ఉన్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ టెన్యూర్లో కూర్చుని ఇలాంటివన్నీ చేస్తే మేమందరం అభద్రతా భావంతో ఉంటామా? ఇదేమన్నా జగన్ ప్రభుత్వం చూడకుండా వదిలేయడానికి? మీరు చేయండి వెంకటరెడ్డి గారికి ఒకసారి.
నేను ట్రై చేస్తాను.
వెంకటరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, మీరు మీ ఒపీనియన్ డిఫరెంట్ పొలిటికల్గా, నా ఒపీనియన్ డిఫరెంట్. కానీ ఫోన్ చేస్తే you're talking to me human to హ్యూమన్గా చాలా బాగా మాట్లాడతారు కదండి.
ఎస్,
మన ఇద్దరికి ఆ ర్యాపో అయితే ఉంది కదా.
ఇప్పుడు ఇక
ఇప్పుడు వెంకటరెడ్డి గారికి ఫోన్ చేసి నేను మిమ్మల్ని గారు అంటాను, మీరు నన్ను అండి అంటున్నారు. హ్యూమన్ టు హ్యూమన్ బాగానే ఉన్నాం కదండి, పొలిటికల్ ఐడియాలజీస్ డిఫరెంట్ ఉన్నా.
ఎస్, ఇప్పుడు దాంట్లో చెప్పండి, ఇప్పుడు ఏమైందండి దాంట్లో? మా వాళ్ళు ఎవరన్నా పెట్టారా?
ఏమండి, యాక్చువల్గా డైరెక్ట్గా వాళ్ళు ఏం పెడుతున్నారంటే బికినీ వేసేసి నా ఫోటోకి మార్ఫ్ చేసి ఆ ఫోటోని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి, ఇదంతా కాకుండా దీన్ని ఇదే ఫోటోని కమెంట్స్లో పోస్ట్ చేస్తున్నారండి.
ఒకటి అండి, నేను ఒకటి చెప్తా క్లియర్ గా.
యా,
ఇప్పుడు మా పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ పేజ్ అఫీషియల్ పేజ్ కానీ అఫీషియల్ ట్విట్టర్ కానీ ఏమన్నా ఉంటే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మూడు జగనన్న కనెక్ట్స్ అనేది మా అఫీషియల్ పేజెస్.
యాహ్! యాహ్! అవునండి. తెలుసండి.
మిగిలిన ఎవరో ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మీరే కదా, మరి నేను కూడా బాధితుడిని అట్లా అనుకుంటే. మా భార్య మీద నా మీద కూడా, మా భార్య మీద కూడా తప్పుడు పోస్టులు పెట్టిన వాళ్ళు ఉన్నారు.
రైట్ అండి.
ఏది మేము గవర్నమెంట్ లో ఉన్నప్పుడే పెట్టారు మా మీద వ్యతిరేకంగా.
ఛీ! అది చాలా తప్పండి.
సో దాన్ని మనం ఎక్కడా కూడా మనం కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఎట్లా ఉందంటే డైరెక్ట్ గా అసలు ఒక పార్టీలో కూర్చొనే మాట్లాడుతున్నారు అవతల అయితే. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఎవరు పెట్టినా కూడా అది మీ మీద పెట్టినా ఇంకోళ్ళ మీద పెట్టినా 100% తప్పు.
కరెక్ట్ అండి.
దాన్ని ఎవరు కూడా ఏకీభవించరు. రెండోది అట్లాంటి వాళ్ళు ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి, అసలు దాంట్లో నో అబ్జెక్షన్. మేమైతే అట్లాంటి ఎక్కడ ఎంకరేజ్ చేయము.
నేను అదే అన్నాను వెంకటరెడ్డి గారు.
పాయింట్ నెంబర్ 1. మా పార్టీ నుంచి అలా అఫీషియల్ గా ఎవరు దాన్ని ఎంకరేజ్ చేయరు. రెండోది ఏంటంటే మీకు ఎవరో పెడతారు అండి, ఎందుకంటే చెప్పట్లా మా నాయకుల మీద కూడా పెడతా ఉంటారు నచ్చకపోతే.
రైట్. రైట్.
సో దానికి ఎవరు పెట్టినా కూడా తప్పు. ఇప్పుడు అవతల అయితే మీరు కొన్ని పేర్లు నేను చెప్పడం దేనికి, కానీ అఫీషియల్ గా వాళ్ళు కూర్చొని టీవీ ఛానల్ మాట్లాడుతున్నారు ఇదే టైప్ ఆఫ్. సో మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం దాని మీద.
రైట్.
రెండోది ఇప్పుడు ఒకటి మేడం, మీ వర్షన్ మీది. ఇప్పుడు ఎవరికి భావ ప్రకటన స్వేచ్ఛ వాళ్ళకు ఉంది, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవచ్చు.
కరెక్ట్.
దాన్ని ఎవరు దాన్ని కూడా దాన్ని మేము మీరు మాట్లాడుతున్న తప్పు అనేది మేము పాయింట్ టు పాయింట్ ఎక్కడ ఉంటే దాన్ని మేము ఆ విధంగా కౌంటర్ చేస్తాం.
అవును.
కానీ మీ మీద వ్యక్తిగతంగా ఏ రోజు కూడా మాకు వెళ్ళాల్సినటువంటి పని లేదు.
అవును.
ఎవరైనా అలాంటివి పెడితే మీరు వాళ్ళ మీద కంప్లైంట్స్ ఇవ్వండి, అసలు దాంట్లో లేదు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఆ పోస్టులకు కానీ ఎటువంటి సంబంధం లేదు, దయచేసి గమనించండి.
అయ్యయ్యో! తప్పకుండా వెంకటరెడ్డి గారు. నేను మీకు ఫోను చేసింది ఎందుకంటే, లైక్ కొంచెం సెన్సిబుల్‌గా మాట్లాడతారు మీరు.
అదే
నేను అదే అన్నాను. వైఎస్ఆర్‌సీపీ నుంచి నాకు తెలిసింది మీరొక్కళ్ళే. నాకు ఎవరు తెలీదు మీరు తప్ప.
అంటే అదే మేడం, నేను ఇప్పుడు ఏమంటా అంటే ఇప్పుడు ఎవరో పెడతా ఉంటారు.
నేనేమన్నానంటే యాహ్! దీంట్లో ఏం రాస్తున్నారంటేనండి కామెంట్స్‌లో ఫోటో కిందే రాస్తున్నారు. వైఎస్ఆర్‌సీపీ జగన్ గురించి ఏమైనా మాట్లాడితే we will comment do nonsense to you అని రాస్తున్నారండి. కమెంట్ కాదండి. డైరెక్ట్ టైటిల్స్ అవి.
అది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మేడం, సోషల్ మీడియాని మనం ఎవరో కంట్రోల్ చేసే పరిస్థితి లేకుండా పోయింది.
ఎగ్జాక్ట్‌లీ. సో, మీరు కూడా కండెమ్ చేస్తున్నారు కదా!
ఎవరు ఎక్కడి నుంచి పెడతారో తెలియదు.
ఇలాంటివన్నీ.
ఇప్పుడు ఎవరు ఎక్కడి నుంచి ఎలా పెడుతున్నారో ఏంటో తెలియనటువంటి పరిస్థితి ఉంది. సో మేమైతే అటువంటి ఎంకరేజ్ చేయట్లేదు.
అది నిజం.
మరోసారి చెప్తున్నా మేడం, మీది మీ వర్షన్ మీది, మా వర్షన్ మాది.
ఎగ్జాక్ట్‌లీ.
ఎవరిది ఎవరు ఎలా అయినా మాట్లాడుకోవచ్చు. దానికి సంబంధించి ఇప్పుడు నన్ను తిట్టే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని తిట్టే వాళ్ళు ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ గారు కూడా బాధితురాలే. ఎందుకంటే ఏం చెప్తాం,
అవునండి. నేను ఆవిడని కూడా సపోర్ట్ చేశానండి.
అదే భారతమ్మ గారి గురించి కూడా ఇలానే నీచంగా పోస్టులు పెడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని కొంతమంది అయితే ఎంకరేజ్ చేస్తారు అవతల నుంచి. సో దాన్ని మేము కంప్లైంట్స్ కూడా ఇచ్చున్నాము. So నేనేమంటున్నా అంటే అట్లా మీ మీద పెట్టడానికి ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.
right. Right.
దాంట్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే దీనికి సంబంధం లేదు. మేము ఎటువంటి ఎంకరేజ్ చేయము మేడం. మీ వర్షన్ మీది, మా వర్షన్ మాది, దాంట్లో అయితే క్లియర్ గా చెప్తున్నాం.
అయ్యో! డెఫినైట్‌లీ అండి. I really support you in this. Thank you once again అండి.
రైట్ అండి.
సో ఇది వెంకటరెడ్డి గారు చెప్తారు.
యా, కానీ నాకు ఒక్కటి అర్థం కావట్లేదు, సింపథైజర్స్ పార్టీ కాదు, సింపథైజర్స్ పార్టీ నాయకులు చేస్తే వాళ్ళు అసలు పదవులు ఎలా కూర్చుంటారండి?
అంటే ఇది డైరెక్ట్గా పార్టీయో పార్టీ పేజెస్ పార్టీ నాయకులు కూడా చేయరండి.
ఇప్పుడు నేను అదే అంటున్నానండి, downtrodden people below the belt కొడతారు.
ఎవరో డౌన్ టు ఎర్త్ ఉండి లేకుంటే down to yes.
ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే ఈ పైశాచికమైన ఇడియట్స్కి కావాల్సింది ఏంటంటే నోరు మూసుకొని కూర్చోవాలి. నేను అది చేయను. నేను ఈరోజే ఇంకా బరాబర్ వెళ్ళిపోయి మీ లిక్కర్ స్కామ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మైండ్ అగ్రెషన్ రూపంలో పెట్టి ఏమేం చేస్తున్నారు వీళ్ళందరూ అసలు, ఇంకా న్యూస్ పేపర్లు 10 సార్లుగా చదివి రిపోర్ట్ చేస్తారు. జనాలకి ఓపిక లేకపోయినా బలం తెచ్చుకుని మరీ చెప్తారు. ఇలాంటివి చేసేది కూర్చునేది మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి అయి ఉంటారు ఇంట్లో కూర్చోడానికి, నేనైతే కాదు. అండ్ నేను ఫ్రాంక్లీ స్పీకింగ్ మనసు నొచ్చుకుంది ఖచ్చితంగా. మనసు నొచ్చుకున్న మనకేంటంటే I have a strong background, I'm an educated women, I have an educated mother, I have a working mother. So ఇదంతా ఉన్నప్పుడు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దినేష్ గారు is the strength and backbone of the entire thing. And most importantly ఇప్పుడున్న ప్రభుత్వం టీడీపీ నాకు గ్రీన్ కార్పెట్ వేసి నీకు ఇలాంటి ఇష్యూస్ ఉంటే మాకు తీసుకురమ్మా, ప్రభుత్వంలో నువ్వు కాదు ఎవరికైనా కూడా ఇలాంటి బిలో the belt issues జరిగితే we will treat it on high priority అని చెప్పి ఒక ఉమెన్కి హై వాల్యూ ఇచ్చారు ఈరోజు నాకు. ఇది నాకు చాలా ప్రైడ్ మూమెంట్. నేను సేఫ్గానే ఉన్నాను ఈ గవర్నమెంట్లో. ఇలాంటి పిచ్చి కుక్కల్ని మాత్రం ఖచ్చితంగా బొక్కలో పెడతారని నమ్మకం నాకుంది.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాల్ని common voter మీద జరుగుతున్నటువంటి దాడిపైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.